ఈరోజు నాకు ఈ గొప్ప బాధ్యతను ఇచ్చినటువంటి నా యజమాని, ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజాప్రేమికుడు, శాసనసభ్యులు గౌరవ డాక్టర్ బివి జయ నాగిశెట్టి సార్ గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను సార్. ఎంతమందికి తెలుసో తెలియదు కానీ 1998వ సంవత్సరంలో సార్, నందవరం మండలం నాగల్దిన్నె గ్రామంలో మైనార్టీ సామాజిక వర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎన్ఏ రషీద్ గారు ఒక చిన్న టీ కొట్టు పెట్టుకుని తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఎప్పుడు ఏ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు వచ్చినా చురుగ్గా పాల్గొనే వ్యక్తి ఆయన. ఆ రోజుల్లో ఆయన నిజాయితీకి మెచ్చి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారు ఆయనకు ఎంపీటీసీగా అవకాశం ఇచ్చి సందర్భానుసారం ఎంపీపీని చేసిన ఘనత ఆ మహానుభావుడు బివి మోహన్ రెడ్డికి దక్కింది. మళ్ళీ దాదాపు 27 సంవత్సరాల తర్వాత ఓ చేనేత సామాజిక వర్గానికి చెందిన నాకు, ఓ ఎమ్మిగనూరు తెలుగుదేశం పార్టీలో గుమాస్తాగా ఉంటున్నటువంటి నాకు ఈరోజు టౌన్ బ్యాంకు వైస్ చైర్మన్ పదవి ఇచ్చినందుకు మరి ఎమ్మెల్యే గారు తన తండ్రి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారితో పోటీ పడ్డారన్న విషయాన్ని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈరోజు నా ఈ నియామక విషయంలో కూడా ఒకరిద్దరు కొన్ని చోట్ల బయట చెడ్డగా మాట్లాడుతున్న సంగతి తెలిసింది సార్. మరి వారు కూడా చెప్తున్నాను, అన్న ఈరోజు నాకు గుమాస్తాగా పదవి ఇచ్చారు ఎమ్మెల్యే గారు, మీరు ఆ విషయాన్ని మర్చిపోయి మీరు హేళనగా మాట్లాడడం పద్ధతి కాదు. మీరు రాజకీయంగా సంబంధం లేనటువంటి రోజుల్లో, రాజకీయం మీకు పరిచయం లేనటువంటి రోజుల్లో మీకు రాజకీయం పరిచయం చేసిన వ్యక్తులు మొదటి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారు, ఆ తర్వాత జయనాగేశ్వర గారు. వారు మీకు రాజకీయ ప్రోత్సాహం ఇవ్వడం వల్లే ఈరోజు మీరు గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో, మండల స్థాయిలో, పట్టణ స్థాయిలో తెల్ల బట్టలు వేసుకుని రాజకీయం చేస్తున్నారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని మాట్లాడాలా. వాస్తవంగా అయితే ఎమ్మెల్యే గారు గుమాస్తాకి పదవి ఇచ్చి నాకు గౌరవించాలని చెప్పడం మీ అందరికీ గర్వంగా ఉండాలా. ఎప్పుడు ఏ సందర్భంలో అయినా మన ఎమ్మెల్యే గారి గురించి మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఓ తెలుగుదేశం ఆఫీసులో కసు కొట్టే గుమాస్తాకి వైస్ చైర్మన్ ఇచ్చిన గొప్పగా చెప్పుకోవచ్చు. కాకపోతే మీరందరూ దాన్ని హేళనగా మాట్లాడుతున్నారు. మా నాన్న పేరు మేమే చెప్పాలన్న గొప్పగా, మన ఎమ్మెల్యే గురించి మనమే గొప్పగా చెప్పాలా. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని బయట మాట్లాడితే బాగుంటుంది సభాముఖంగా హెచ్చరిస్తున్నాను.